నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణం ఎంగల్రెడ్డి నగర్లో శనివారం రాత్రి శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో జయహో బీసీ సభ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఆత్మకూరు నందు సంగమేశ్వర సర్కిల్లో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం బీసీలకు మోసం చేశారని, వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాలు నష్టపోయాయని, రానున్న ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ప్రజలే వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని అన్నారు.
అది రాడు. ఈరోజు చక్రపాణి రెడ్డి ఏందో మీటింగ్ పెట్టారంట. అది చెప్తున్నా కదా, మంది లేరు వీళ్ళకు. గతంలో చెప్తా ఉన్న పాపం ఈయన ఎమ్మెల్యే కాకముందు ఆత్మకూరులో ఈయననే పాపం, ఈయన తండ్రి, వీళ్ళ తాతలు, వీళ్ళ ముత్తాతలు పాపం ఈయనే పుట్టి పెరిగి ప్రజలకు సేవ చేసేట్టు చెప్తుంటారు వీళ్ళు. యా నుంచో ఎత్తొచ్చింది నా కొడుకులు. ఈరోజు తిడుతున్నాడు బుడ్డ రాజశేఖరుడని, అవునా? బుడ్డ రాజశేఖర రెడ్డి తిడుతున్నాడు, నన్ను తిడుతున్నాడని చెప్పుకోవచ్చు కదా, మిమ్మల్ని తిడుతున్నాడని చెప్తున్నాడు ప్రజలు. అరే వెధవా వెధవా, ఇప్పుడు కూడా మళ్ళీ తిడతారు, బాగా చూసుకో, వీడియోలు పంపిస్తారు. ఒరే వెధవా, శ్రీశైలం నియోజకవర్గం అంటే మేము ఇక్కడే పుట్టి పెరిగినాం. మా ప్రజలు బాధలలో, కష్టాలలో, సుఖాలలో మేము పాలు పంచుకున్నాం. వాళ్ళు కూడా మా బాధలలో, కష్టాలలో, సుఖాలలో పాలు పంచుకున్నారు. మేమంతా అన్నదమ్ములు లాగుంటాం. శ్రీశైలం కుటుంబంలో, శ్రీశైలం నియోజకవర్గం అందరూ మా కుటుంబ సభ్యులు, నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యుని. మా జనాన్ని నేను చూస్తా తిక్కనా కొడుక, యా నుంచి ఎత్తొచ్చింది నా కొడుకు మా వాళ్ళని మోసం చేసి పాపము నువ్వేదో పెద్ద నాలుగు పెద్ద కార్లలో దిగేసరికి వెనక మూడు చెంచా నా కొడుకు 4 రూపాయలు చక్రపాణి రెడ్డి దగ్గర దండి కూడా మా డబ్బులు నీకు లక్ష ఇస్తాడు, 2 లక్షలు ఇస్తాడు, నీ కుటుంబం అంతా బాగుపడిపోతుంది అనేది తప్పుడు కూతలు, తప్పుడు వ్యవహారాలంతా మీకు నేర్పించి, అవునా, మా వాళ్ళంతా మోసం చేసి అమాయకులు నువ్వు గెలిచితివి. గాలికి వచ్చింది నా కొడుకు, నువ్వు గాలి నా కొడుకు కూడా మనం మాట్లాడితే ఎట్లుంటుంది? మళ్ళీ వాడు కొడుకు చిన్న కోతిగాడు వచ్చాడు బఫూన్, వాడు మాట్లాడతాడు మనల్ని. వెంకటరెడ్డి కాలనీ ఆడుందంటే కూడా చెప్పలేడు వాడు. పక్కన అర్బన్ ఎన్ని కాలనీలు ఉన్నాయంటే పేర్లు చెప్పలేడు. వీడు కూడా మనల్ని మాట్లాడతాడు. ఇటువంటి పక్కి నా కొడుకులు, శంకరజాతి నా కొడుకు ఖచ్చితంగా చెప్తారు. శంకరజాతి నా కొడుకు అంటున్నాను నన్ను ప్రజలు కూడా తిడతా అంటే పాపం ఎమ్మడే లేచారట జనం. ఈరోజు ఆయన మీటింగ్ ఎందుకు పెట్టినాడు, దేని కొరకు పెట్టాడు, ఈ ప్రభుత్వం నుంచి ఏమి ఇస్తున్నాము, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఫలానా పని చేసినాను, ఫలానా వర్గానికి పని చేశాను, ఫలానా ఊరికి పని చేశానని చెప్పుకోరా ఉండవబెట్టే, అవునా? అదిలా అది లేదు. ఏం చేసినావు చెప్పవా నువ్వంటే నాకు అడిగి అడిగి నోరు నొప్పించింది. ఇంకా తిట్టడం మొదలుపెట్టి ఏం చేయాలి, ఇంకా తన్నాలి నా కొడుకులు అంతేగా. మీరు అనాలి, మేం కాదు కదా. మీరు తన్నే కాలం దగ్గరనే ఉంది, ఆ తన్నులు కూడా ఓటుతో వస్తుంది. ఇందాక మా జనసేన శ్రీరాములు చెప్పినట్టు మీకు సిద్ధం కాదు, మీకు ఓట్లు కూడా గుద్దాం అని చెప్పేసి బాగానే చెప్పినాడు. మీరు సిద్ధం అయినొచ్చు, మేము మాత్రం ఓట్లు గుద్దామని చెప్పేసి క్లియర్ కూడా చెప్పినాడు. అది జనంలో బాగా ఉంది. ప్రజలకు ఏం చేసినాం, ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు నువ్వు ఎన్ని మాయమాటలు చెప్పినావు. ఈయననే సాకినట్టు మనల్ని పాపం ఎవరు దాకలే గతంలో. ఈయన వచ్చినాకనే నియోజకవర్గం 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి అభివృద్ధి లేని కాన్స్టిట్యున్సీ అంటే ఇది. ఈయన వచ్చి పాపం అభివృద్ధి చేశాడు ఈ దరిద్రపు నా కొడుకు. అవునా? అరే వెధవా, ఈ ఒక్క ఆత్మకూరు టౌన్కే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు 36 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాను రోడ్లకు. ఓన్లీ వెంగళరెడ్డి కాలనీలో దాదాపు 4.5-5 కోట్లు పెట్టి, అంటే ఆ రోజు మా తండ్రి గారు ఉన్నప్పుడు ఇల్లులు కట్టాం, రోడ్లు లేవు ఇక్కడ. అవునా? మొత్తం ఈరోజు ఏ సందుకన్నా రోడ్డు బ్యాలెన్స్ ఉందమ్మా? నేను మొన్న వెంగళరెడ్డి కాలనీ తిరిగితే కూడా ఒక మూడు ఒక సందు బ్యాలెన్స్ ఉంది. ఆ రోజు ఆ పోల్స్ అడ్డం వచ్చి ఆ పోల్స్ తీర్పిలేక ఆ రోడ్డు వేయలేకపోయినా వాస్తవంగా. ఈ మొగోడు తిరిగేటప్పుడు పాప ఈయన గుర్తుండలేదు, బాగా చూపిండి. ఇది పోయి ఆ గడప గడపకు తిరిగినాడు కదా, ఆ గడప తిరగలేదు, ఎవడో వాడి కార్యకర్త కాడు ఇంటికాడ కూర్చోంటాడు, 10 ఇల్లు తిరిగింటాడు, పారిపోయింటాడు ఈ విధవ. ఆ సందులోకి పోతే నేను మొన్న తిరిగితే ఏమ్మా ఇది ఎందుకు మనకు రోడ్డు వల్ల అంటే, సార్ నాయన ఆ రోజు నువ్వు ఇచ్చినావు కానీ పోల్స్ అడ్డం ఉండి తీపిలేక లేట్ అయి పని జరగలే, ఈయనేదో వేస్తాడనుకుంటే ఈ మాయమ్మారు సలహా ఇస్తాడంట, మీరు ఇది గూడ్చుకొని పైన మొత్తం గుంతలే కొందలేదు, మీరు గూడ్చుకొని నేను రోడ్డు వేస్తాడంట. ఈ విధవకు మనం ఓట్లేసి మనం గెలిపించి మనమే ఖర్చు పెట్టుకొని చేయాలంట. చూడు, ఇది వీళ్ళ పనితనము. జగన్మోహన్ రెడ్డి 40 పథకాలు చెప్తే ఈయన 400 పథకాలు చెప్పినాడు మన ద్వారా. ఏం చేసినావు చెప్పురా స్వామి దరిద్రుడా, నువ్వు లోకల్ మేనిఫెస్టో ఎంగళరెడ్డి కాలనీకి ఏం చేసినావు, పక్కన అర్బన్ కాలనీకి ఏం చేసినావు, లేకపోతే రహమత్ నగర్కి ఏం చేసినావు చెప్పురా స్వామి అంటే ఏం చెప్పాడు. అవునా? 35 ఏళ్ళలో జరిగిన అభివృద్ధి జరిగినాడంట. మళ్ళా ఏం చేసావు చూపివయ్యా నువ్వు అంటే అది చెప్పాడు. ఏమన్నా నీళ్ళ స్కీమ్ పూర్తి చేసావా అంటే అది చెప్పాడు. మళ్ళీ 35 ఏళ్ళు జరగని అభివృద్ధి వీడు చెప్తాడు, వాళ్ళ తమ్ముడు ఒకడు పెద్ద డబ్బా కాడు, మళ్ళీ వాడు చెప్తుంటాడు, ఇప్పుడు వాళ్ళ కొడుకు ఒకడు తోడైనాడు, వెనక నలుగురు చెంచా నా కొడుకులు ఉంటారు, వీళ్ళు చెప్తుంటారు. ఇవి తప్ప నిజంగా ప్రజలకు నిస్వార్థంగా ఏం సాధించినావు ఈ ప్రజల కోసం? ఇన్ని వేల ఓట్లు మమ్మల్ని కాదని ఇంత సేవ చేస్తే నియోజకవర్గం ఈరోజు బ్రహ్మాండంగా మా తండ్రి గారి నుంచి ప్రతి కార్యక్రమం మనం చేసేదే. మీ ఆశీర్వదించారు, మీరు మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించారు, మేము కూడా కృతజ్ఞతాభావంతో మీకు సేవ చేయాలని అట్లే సేవ చేసినాం, శాశ్వతంగా ఉండిపోయి పనులు నిలబెట్టుకున్నాం ఈరోజు. మళ్ళీ ఈ దరిద్రపు నాయకులు ఏం చేశారు చెప్పండి అమ్మా? వెధవా, నువ్వు నన్ను విమర్శించే ముందు నువ్వు ఆత్మపరిశీలన చేసుకో. అవునా? ఎందుకు తిడుతున్నారు ప్రజలు? బుడ్డా రాజశేఖర రెడ్డి ఎందుకు తిడుతున్నారు? గతంలో నేను ఎప్పుడు కూడా ఒక మాట కూడా ఎవరిని కూడా దుబారా మాట్లాడేవాడిని కాదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు, ఎవరిపైన ఒక చిన్న కేసు కూడా పెట్టలేదు. వైఎస్ఆర్ పార్టీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ అయినా మనకు అన్యాయం చేసినా, మనకు ఓట్లు వేసినా వేయకపోయినా అందరికి సాయం చేసినాం మనం. అది బుడ్డా రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం. అందరూ బాగుండాలా, ప్రజలు మనకు అవకాశం ఇచ్చినారు, అందరికీ సహాయం చేయాలా, వీలైతే ఇంకా 4 రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాలు అభివృద్ధి చేయాలని చెప్పేసి పనిచేసినాం. కానీ ఈ విధంగా కొడుకుల మాదిరి ఓట్లేసి గెలిపించిన వాళ్ళందరినీ కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలే. సామాజిక సాధికార యాత్ర ఈయన మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, చక్రపాణి రెడ్డి మాట్లాడినా, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, అవునా, ఇదే మాట్లాడతారు. ఏం చేసావు చెప్పారు వాళ్ళకంటే అదేం చెప్పారు. చంద్రబాబుని తిట్టడం, పవన్ కళ్యాణ్ తిట్టడం, బుడ్డా రాజశేఖర్ తిట్టడం, యా నియోజకవర్గం అంటే వాళ్ళని తిట్టడం. చక్రపాణి రెడ్డి కొడుకు, నేను ఇందాకనే అన్నాను కదా, అసలు వానికి ఏం సంబంధం ఉంది, ఏం అర్హత ఉంది? కేవలం నువ్వు చక్రపాణి రెడ్డి కొడుకు, మీ నాయననే ప్రజల్ని ఇంత మోసం చేసి అన్యాయం చేసినాడు శ్రీశైలం నియోజకవర్గంలో. నీది ఈ ఊరు కాదు, ఇక్కడ పుట్టలే, జిల్లా కాదు, నువ్వు ఎక్కడో పుట్టి యాన్నో వ్యాపారాలు చేసుకుని అడ్డంగా ప్రజలంతా మోసం చేసి డబ్బులు సంపాదించి నా ప్రజల మీద పడి నువ్వు మోసం చేసి గెలిచినావు. మళ్ళీ ఈడు పిల్లకోతిగాడు వచ్చి వీడు మనం మాట్లాడతాడబ్బా, నేను తలుచుకుంటే అంటాడు. ఏం తలుచుకుంటావు? నేను ఒకసారి తలుచుకున్నాను రారా అని చెప్తే ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళ మీ నాయన రాలే, నువ్వు రా. ఆయన తలుచుకుంటే ఏ ఊళ్ళో కూడా ఉండని అంటాడు నన్ను. నువ్వు చూడబ్బా, ఏ ఊళ్ళో కూడా ఉండని అంటాడు నన్ను. అదే నాయన డేట్ చెప్పురా, నేను ఊళ్ళోనే ఉంటా, ఒకసారి చూద్దాం, నువ్వు రారా. అవునా? ఏ ఊళ్ళో ఉంటే ఎక్కడ పోను, నువ్వు డేట్ చెప్తే ఉంటా, లేకపోతే నీకు భయపడని దక్కాలి నేను ఏడన్నా, లేదా ఆత్మకూరులో ఉంటా ఆఫీసులో, అవునా, లేదా నా అంగడి కాలనీలో మా యాదవ్ ఇంట్లో ఉంటారా? తిక్క నా కొడుక తిక్క పుత్తలో చూసుకుంటా. ఒక్కసారి నేను కన్యారు చేస్తే మీరు నియోజకవర్గంలోకి వస్తారా? నిజంగా నేను నెమ్మది పడితే మీ నియోజకవర్గం తిరుగుతారా? అవుతుందా మీతో? మా వాళ్ళు చెప్తారు, నలుగురు బౌన్సర్లు పెట్టుకున్నాడు వెనకమ్మడి, అవునా? కట్టుడు కట్టు తీసుకొని తెగితే నువ్వు నీ బౌన్సరు, అవునా? బాగా మనకు అలవాటు కదా, నువ్వు నీ బౌన్సర్లు అందరూ కూడా ఉరకాల్సిందే. అంత బాడీ నా కొడుకు, ఏడొచ్చే బాడీ, వీడు బాడీ నా కొడుకు, వాళ్ళు బాడీ నా కొడుకులే. ఎవరో మనవాడంటూ ఉంటే కదా నేను కాపాడటానికి వెనకబడి. గుడ్డాలు వేసే సుర్ర నువ్వు అడ్రస్ లేకుండా పోతారు నా కొడుకులారా మీరు. వీడు వాళ్ళు ఏ ఊరికి వచ్చి తరుముతాడంటప్పా వీడు. ఇక్కడ పక్కిన నా కొడుకు, వీళ్ళు పక్కిన నా కొడుకు నాకు ఏమనాలి నా కొడుకులు. ఆయన నా టికెట్ గురించి కూడా మాట్లాడుతుంటాడు, బుడ్డరాసే టికెట్ రాదంట, బుడ్డరాసే టికెట్. ఈ కథ నువ్వు చూసుకోరా తిక్క నా కొడుకు అంటే నా టికెట్ గురించి మాట్లాడతాను. నా పార్టీని కూడా ఈడే వేయాలి టికెట్, పాపం తెలుగుదేశం పార్టీ టికెట్ కూడా ఈడే చెప్పాలా? అవును పాపం ఈడు చెప్తే టికెట్ తెలుగుదేశం పార్టీలో ఇస్తారు. ఎక్కడి నుంచి ఎత్తే నా కొడుకు నీకే టికెట్ వచ్చి ఇల్లే పుట్టి పెరిగిన ఇంత సేవ చేసి మాకు టికెట్ రాకుండా అడుగుతారు తిక్క నా కొడుకు కదా. అవునా? ఇంటికి నడిచి రావాల్సిందేది, నీళ్ళకి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరిగాం మేము, ప్రజల దగ్గర తిరుగుతుంటాం మేము నిత్యం. టికెట్లు అవే నడిచి వస్తాయి ఇంటికాడికి, ఏ రోజు పోలేదు. నాయన ఏ రోజు టికెట్ కోసం అడగ నీకు పోలే, అన్న ఏ రోజు టికెట్ అడగడానికి కోసం పోలే, నేను ఏ రోజు టికెట్ అడగడానికి కోసం ఎప్పుడు పార్టీ ఆఫీస్ పోయిందే లేదు. ఈ 5 సంవత్సరాలు ఓడిపోయినా కూడా ఏ రోజు నేను పార్టీ ఆఫీస్ పోలే, పార్టీ మీటింగ్ ఉంటే తప్ప. అంతేనా?
పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీల మీటింగ్ ఉంటే రమ్మంటే తప్ప టికెట్ల కోసం పోవాల్సిన పని లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎవరు కష్టపడతారు, ఎవరు ప్రజల్లో ఉంటారు అనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. ఆయన పంపిస్తాడు బీఫాము. ఈ నా కొడుకులకి సూట్ కేసులు పట్టుకొని పోతానా నేను టికెట్లు కానికి? టికెట్ నా కొడుకు ఆ సూట్ కేసులు కాకుంటే ఇలా గాలి కూడా పోయి నా కొడుకులకు. ఇటువంటి వాళ్ళని నమ్మొద్దండి. గతంలో మాట్లాడేవాడిని కాదు, కానీ ఈడు కూడా ఎంత నీచంగా మాట్లాడేవాడంటే బుడ్డా వాళ్ళ పని అయిపోయిందంట. ఏంట్రా బుడ్డా వాళ్ళ పని అయిపోయింది? బుడ్డా వాళ్ళు అయిపోయిందంట, ఎత్తిపోయిందంట. మనది ఎత్తిపోయింది. ఈరోజు మీటింగ్లు ఎందుకు లేచిపోయారో జనం మనకు నాకు చెప్పాలి, ఆయననే చెప్పాలా? విలేకరులే సాక్షి దాన్ని, నేను కాదు. నేనే పోలేదు ఆ మీటింగ్ కాదు. పోవాలనుకుంటున్నాను ఎప్పుడన్నా చూద్దాము, ఆయన మీటింగ్ కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే గడప గడప తిరిగేటప్పుడు అడిగినా నేను, నువ్వు నన్ను కలిసి ఇద్దరం పోదాం నాయన ఇంటింటికి, మీ గడప గడప మీ పేరే, నువ్వు తిరుగుతావు, నేను కూడా నేను వస్తా, ప్రజల్ని అడుగుదాం, నీ పార్టీ ప్రోగ్రాం నేనే వస్తా, నువ్వు ఏం చేసావు 35 సంవత్సరాలు ఎప్పుడు లేని అభివృద్ధి అని చెప్తా ఉన్నావు కదా, డేటు చెప్పరా ముండమో పెట్టి డేటు చెప్పాడు, నీ ఎమ్మడి వస్తా అంటే, లేదు నేను చెప్తా డేటు నాయమ్మడ్రా అంటే అది రాడు. 35 ఏళ్ళ నుంచి ఎప్పుడు జరిగిన అభివృద్ధి ఈయన చేశాడట, ఏం చేసావు రా అంటే చెప్పాడు. ఇటువంటి దరిద్రపు నా కొడుకులు కర్మకు ఒకసారి పొరపాటున మనము గెలిపించినాం. ఈయన చక్రపాణి రెడ్డి గెలిస్తే ఉంటాడంట, ఓడిపోతే వెళ్ళిపోతాడంట. ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంతమంది ఉన్నారు, అందరు కాదులేండి, కొంతమంది. వాళ్ళు అడుగుతున్నా, మీ నాయకుడు వెళ్ళిపోతే ఒరే మీ కథ ఏంద్రా? వాళ్ళకు కూడా అడుగుతున్నా, వాళ్ళు కూడా ఒరేనే. కొంతమంది, అందరు కాదు, కొంతమంది చాలా అధికారాలు చేశారు మన నియోజకవర్గంలో. అంటే మన మంచితనం చూసి చేతగానితనం కింద వీళ్ళకి అయిపోయింది. నీ కథ ఏంది? యాడికి పోతారు మీ నాయకుడు పోతే? చక్రపాణి రెడ్డి నిన్ను కూడా ఎక్కడికి పంపాను, ఈడ్చుకొస్తా గుర్తుపెట్టుకో, ఎందుకంటే నా ప్రజలు నువ్వు అంత అన్యాయం చేసినావు. ఏమో పెద్ద వేల కోట్లు ఉండవు, నేను ఆ ఊర్లో పోయి ఢిల్లీలో బెంగళూరులో వ్యాపారం చేసుకునే ప్లాట్ వ్యాపారం అనుకుంటున్నా బిడ్డ, నిన్ను ఈడ్చుకొస్తా. ఏదైతే ముందర జీపులో నిన్ను ముందర పెట్టుకొని పోతున్నావు, రేపు అదే జీపులు వెనక ఎక్కించి బొక్కలేస్తా నిన్ను. ఎందుకంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నువ్వు చేసిన ప్రజలకు చేసిన అన్యాయాలు. చిన్న వాళ్ళమ్మ, ఎస్సీలు, మైనార్టీలు, చిన్న చిన్న వాళ్ళు పాపం ఈ దరిద్రపు నా కొడుకు మోసం చేస్తే 10,000, 20,000, 50,000, లక్ష, కొంతమంది అయితే 5 లక్షలు 10 లక్షలు ఇచ్చారు అప్పు తీసుకొచ్చి. ఎందుకంటే బయట ఎవరు 2 రూపాయలు వడ్డీ దొరుకుతుంది, ఈ సంవత్సరానికి డబుల్ ఇస్తుందా అంటే 10 రూపాయలు 15 రూపాయల వడ్డీ ఎవడన్నా ఇస్తాడా తల్లి? మీరు కూడా ఎంత మోసపోతారో నాకు అర్థం కాదు.